Welcome to T V forty nine News. రైతే రాజు అనే నినాదాన్ని నిజం చేసేందుకు కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుందని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. ఆలమూరులో బుధవారం జరిగిన రైతు సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. రెండు వందలకు పైగా ట్రాక్టర్లతో చొప్పెల, నవాబ్పేట, కొత్తూరు సెంటర్ మీదుగా భారీ ర్యాలీ నిర్వహించబడింది. ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి ధాన్యాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, కొత్తపల్లి వెంకటలక్ష్మి, చిలువూరి సతీష్ రాజు, పాలూరి సత్యానందం, ఈదల సత్యనారాయణమూర్తి, సూరపరెడ్డి సత్య మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కూటమి నాయకత్వం అన్నదాత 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 అన్నదాత.
ఈ రాష్ట్రాన్ని మళ్ళా అభివృద్ధి కాకుండా ఐదేళ్ళు ఏ విధంగా వెనక్కి పోయిందో మళ్ళా ఉన్న ప్రమాణాలు లేదా తప్పుడు ఆరోపణలతోటి ఆ సాక్షి టీవీ, సాక్షి ఛానల్ పట్టుకుని అల్లా అదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలందరూ గమనించాలి, గుర్తించాలి. ఇది మంచి ప్రభుత్వం ఎందుకని చెప్పుకునే హక్కు మనకుంది. ఇది మంచి ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, ప్రజాస్వామ్యతంగా. అందుకే పులివెందులో ఎన్నికలు జరిగాయి. గత ముప్పై ఏళ్ల కాలంలో ఏనాడు ఇంత ప్రజలు స్వ స్వతంత్రంగా స్వేచ్ఛగా వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకునే పరిస్థితి గతంలో మనం చూడలేదని ఈనాడు ప్రజాస్వామ్యం వర్ధిల్లింది, ప్రజాస్వామ్యుతంగా ఎన్నికలు జరిగాయని ఈనాడు అందరూ కూడా మరి అంటా ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఉంటేనే మనం అభివృద్ధి చెందుతాం, మనం ముందడుగు వేస్తాం. అటువంటి ప్రభుత్వానికి మన అండగా ఉండాలి, ఆశీర్వదించాలి. ఇది మన ఆలమూరు మండలం చక్కటి వ్యవసాయ ఆధారిత ప్రాంతం, వరి ఎక్కువగా ఉన్న మండలం. అందుకే ఈనాడు ఈ రైతు సంబరాలు కూడా ఇక్కడ పెట్టుకున్నాం. చాలా బాగా ఆలస్యం అవడం వల్ల కొంచెం మన వాళ్ళు కొద్దిమంది జారకుండా కార్యక్రమం. ఇప్పుడు రీసర్వే ఎక్కడికెక్కడ తగాదు, ఎవరి భూమి ఎంతో ఎక్కువ తక్కువ రకరకాలైన ఈ ప్రాబ్లం తోటి రీసర్వే, ఇప్పుడు ఈ సర్వేలో వచ్చిన ఇబ్బందులతోటి రైతులందరూ కూడా ఈనాడు చాలా అస్తమస్యంగా ఉంది. దాన్ని సరిచేయడానికి కూడా కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. మరి గోకులాలు ఇచ్చాం రైతులకి. ఒక్క గోకులం ఇచ్చారా గతంలో? ఒక బిందు సేద్యం ఇచ్చారా?
లేదా ఒక డ్రోన్ ఇచ్చారా? ఏ అది ప్రభుత్వం కాదా? రైతులకు ధాన్యం డబ్బులు వెంటనే ఎందుకు ఇవ్వలేకపోయారు? ఒక బరకం ఇచ్చారా? ఓ టార్పాలిన్ ఇచ్చారా? ఏమీ లేదు. మేము రైతుల కోసం మేలు చేస్తాం చెప్తున్నాం అంటే సిగ్గు చేటు అని చెప్తా ఉన్నా. ఒక దానా ఇచ్చారా? సబ్సిడీ మీద దానా ఇచ్చాం. లేదా ఒక ఎండుగట్టి ఏమైనా గట్టిగా పట్టుకొచ్చి ఇచ్చారా సైలేజ్? ఏమీ లేదు. ఆమూలు కంపెనీ వాళ్ళు మాత్రం పాడి పేరుతోటి కట్టపెట్టారు మన డైరీలు, పాల డైరీలు. వాళ్ళు ఆఖరికి వదిలేసిపోయారు. నాలుగు వేల కోట్లు ఆమూలు డైరీలు కట్టపెడితే వాళ్ళు వదిలేసిపోయారు. మరి నేను అనుకుంటా ఉన్నాను, మరి పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పాపం ఎవడు ఎవడిచ్చాడో సలహా గారు నాకు తెలుసుండి. బ్రిటిష్ హయాంలో బ్రిటిష్ మహారాణి కూడా ఎవడ పాస్బుక్ల మీద బొమ్మలు వేసుకున్న పరిస్థితిని చూడలేదు. మన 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 దేశం కాదు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు కూడా వాళ్ళ ఫోటోలు ఎవరు వేసుకోలేదు. బ్రిటిష్ మహారాణి కూడా, ఆ మహారాణి ఫోటో కూడా దేని మీద చూడలేదు మనం. కేంద్రం పిఎం కిసాన్ కింద ఆరు వేలు, ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వంగా పద్నాలుగు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు రైతులకు అందివ్వడానికి మనం మన రెండో తారీఖున శ్రీకారం చుట్టాం. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఏడు లక్షల మందికి మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతులకు అందివ్వడం జరిగింది. మన జిల్లా వ్యాప్తంగా లక్ష ముప్పై ఐదు వేల మందికి తొంభై రెండు కోట్ల రూపాయలు రైతులకు అందించారు. మన నియోజకవర్గంలో మొన్న ఇది కూడా ఆలమూరులోనే పెట్టుకున్నాం మనం. సుమారుగా ఇరవై మూడు వేల మంది పైబడి దగ్గర దగ్గర పదిహేడు కోట్ల రూపాయలు మన రైతు సోదరులకి ఇక్కడ అందివ్వడం జరిగింది. ఇది కాక కౌలు రైతులకి అక్టోబర్ నెలలో కౌలు రైతు ఎవరైతే ఈకేవైసీ చేయించుకుని ధృవీకరణ పొందారో కౌలు రైతుగా వారందరికీ కూడా పదివేల రూపాయలు కౌలు రైతులకు కూడా అక్టోబర్లో వేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కూటమి ప్రభుత్వమే అని సగర్వంగా నేను తెలియజేస్తా ఉన్నా. కిలోమీటర్ల మేర ఈ యొక్క రైతు సంబరాల ట్రాక్టర్ ర్యాలీ, ఎడ్ల బళ్ళ ర్యాలీ నిర్వహించుకుని ఈనాడు సంబరాలు రైతులు ఆనందంగా జరుపుకునే విధంగా ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా గత మూడు రోజులుగా జరుగుతూ ఉన్నాయి. రేపు కూడా జరగబోతూ ఉన్నాయి. నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. చాలా రెండు వంతుల జనాభా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. రైతే రాజు. రైతు బాగుంటేనే ప్రజలందరూ బాగుంటారు, గ్రామాలన్నీ సుభిక్షంగా ఉంటాయి. అందుకే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, ఈ త్రయం రైతాంగ పక్షపాతంగా రైతులకు మేలు చేసే ప్రభుత్వంగా, రైతుల కోసం వారి యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకునే ప్రభుత్వంగా ముందుకెళ్తా ఉందనేది సగర్వంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. వేల రూపాయలు మళ్ళా రేపు వేసవి కాలం ముందు ఈకేవైసీ టైంలో ఇవ్వచ్చు. మూడు దఫాలుగా నేను మొన్న ఏడు వేలు, తర్వాత ఏడు వేలు, తర్వాత ఆరు వేలు, ఇరవై వేల రూపాయలు అందివ్వబోతా ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కేంద్రంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి రైతుల్ని మోసం చేశాడు, దగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆనాడు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చంటే కేంద్రం ఆరు వేలు పోను ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈనాడు కూటమి ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్రం తరపున, కేంద్రం ఆరు వేలు అంటే సుమారుగా రెట్టింపు. వాళ్ళు ఏడు వేల ఐదు వందలు ఇస్తే నేడు పద్నాలుగు వేలు కూటమి ప్రభుత్వం ఇస్తా ఉంది. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఉంది. కేంద్రం ఆరు వేలతో సంబంధం లేకుండా పద్నాలుగు వేలు ఇస్తా ఉంది అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. శ్రీధర్ సత్యబాబు గారు, ఇంకా మండల నాయకులు అందరూ చక్కగా సమన్వయంతో పనిచేశారు.